మరి ఏ వేల ఏళ్ళుగా ఈ దసరా పేరుతో దసహర అని పదో వ్యక్తిగా పరిగణించి మరి రావణ దహనాన్ని చేస్తున్నది చాలా హేయమైన చర్య అని మా ఉమ్మడి దళిత సంఘాల ఐక్యవేదిక మరి ఖండిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏదైతే ఈ దసరా ఉన్నదో దసరాను పురస్కరించుకొని మరి జరుగుతున్న ఈ మారణకాండను ఆపాలని, లేనట్లయితే మరి జరగబోయే పరిణామాలకు ఈ ఏదైతే ఉత్సవ కమిటీ ఉందో ఆ ఉత్సవ కమిటీ తీవ్ర బాధ్యతలు వహిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మంచి పైన చెడు పైన మంచి మరి విజయం సాధించిందని, మరి ఆ విజయానికి సూచికగా మరి రావణ దహనాన్ని చేస్తున్నామని పదే పదే చెప్తున్న హిందూ వాయిక ఏదైతే గ్రూపులు ఉన్నాయో ఈ మతవాద గ్రూపులకు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ రోజు వేల సంవత్సరాల క్రితం మరి తప్పు చేసిండన్న నెపంతో చంపేసిండ్లు అయిపోయింది. మరి దాన్ని తరతరాలుగా కొనసాగించడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి సీతను అపహరించడమే మరి రావణుడు చేసిన తప్పుగా భావించి మరి అతన్ని సర్వనాశనం చేసి అతన్ని చంపేసి అతని లంకను కూడా మొత్తం భూస్థాపితం చేసి మరి మీరు ఇంత కఠినాతి కఠినంగా మీరు వ్యవహరిస్తున్నట్లయితే మరి శ్రీరాముడు మాతృస్వామ్య వ్యవస్థలో ఉన్న తాటకిని హతమార్చిండు, మరి చెట్టు చాటున ఉండి వాలిని చంపిండు, మరి స్నానం చేస్తున్న శంభూకుని చంపిండు. మరి అదే సందర్భమే కాకుండా ఎవరైతే రామ రావణాసురుడు అపహరించిన సీత మహాసాధ్వి మహాతల్లి సీతను మరి ఆ లంకలో ఉంచుకొని అతను ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవాన్ని ఇస్తూ మరి అదే ఆడవాళ్ళతోటి సెక్యూరిటీ పెట్టి మరి కాపలా కాసిన రావణుణ్ణి మరి దోషిగా చిత్రీకరిస్తున్నాడు. మరి ఆ నుండి వచ్చిన సీతను మరి శీల పరీక్ష పెట్టి అగ్ని అగ్ని ప్రవేశం చేయించిన మరి రాముడు ఎంత గొప్పవాడో మరి ఒక్కసారి సమాజం ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు అగ్ని ప్రవేశం చేసిన సీత కూడా మరి సీత అగ్ని పునీత సీతగా మహాసాధ్విగా మహాతల్లిగా మరి బయటకు వచ్చిన సందర్భాన్ని మనం ఇతిహాసాలలో పురాణాలలో చూస్తాం. అయినా కూడా ఎవరో ఒక అనామకుడు మరి సీత ప్రతిభ ఎట్లా అయిందంటే నిన్ను గర్భిణిని కూడా చూడకుండా మరి వనవాసాలకు పంపిన మరి ఒక రాముడు మరి ఎంత గొప్పవాడో మీరు ఒక్కసారి ఆలోచించాలని ఈ యావత్ సమాజాన్ని నేను కోరుతా ఉన్నాను. నిన్న కాక మొన్న ఒక ఇద్దరు ముగ్గురు తెలివి తక్కువలు మరి మాట్లాడుతూ ఉన్నారు. మేము రావణుడైనా రావణుడైనా ఒక స్త్రీని అపహరిస్తే, ఒక స్త్రీని అవమానపరిస్తే మా విశ్వ హిందూ పరిషత్ కానీ, మా సనాతన ధర్మం కానీ, మా మనుధర్మం కానీ మేము ఆవుకోము, కాల్చి వేస్తామని అన్నారు. మరి ఇదే సనాతన ధర్మం వాళ్ళకు, ఇదే మనుధర్మ శాస్త్రంలో అవలంబిస్తున్న హిందూ మతవాదులను నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి బిడ్డలారా, మీరు మరి దిశ దిశ కేసప్పుడు మీరు ఎక్కడున్నారు? ఢిల్లీలో నిర్భయను నిర్దాక్షిణ్యంగా రేప్ చేసినప్పుడు మీరు ఎక్కడ పడుకున్నారు? అదే కాకుండా టేకు లక్ష్మిని మా మాష మానభంగం చేసి చంపివేసినప్పుడు మీరు ఎక్కడ పడుకున్నారు? మరి వాళ్ళు స్త్రీలు కాదా? అంతెందుకు, మొన్నటికి మొన్న మరి నాలుగు సంవత్సరాల పసిపాపను చూడకుండా పెద్దపల్లి జిల్లాలో శాస్త్రను ప్రతి క్రూరంగా మరి హత్య చేసి చంపినప్పుడు మీ హిందూ సంస్థలు, మీ మతవాదులు, మీ మనువాదులు, మీ ఏదైతే సనాతన ధర్మం మీకు గుర్తుకు రాలేదా అని నేను అడుగుతా ఉన్నా. ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, ఒక్కసారి మరి శూర్పణఖ తన మోహించిందని మరి మోహించిన ఆమెను కాదనాలే, లేకపోతే బయట పక్కకు పెట్టాలి, ముక్కు చెవులు కూడా మరి దానికి ప్రతీకారంగానే సీతను అపహరించడం తప్ప ఆమె మీద చెడు దోషం లేని విషయం గుర్తుంచుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే ఇక్కడ జరిపే హిందూ మతవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఖబర్దార్ బిడ్డలారా, మీకు దసరాకు అసలు రావణాసురునికి ఏం సంబంధం? మరి దసరాకు మహిషాసురునికి సంబంధం ఉన్నది. ఏది ఇతిహాసాలలో పురాణాలలో చూసినట్లయితే మరి దుర్గాదేవి దశావతారాలు ఎత్తి మరి ఆమె దుర్గాదేవి మరి మహిషాసురుని చంపిన తర్వాత కాల్చున్నారు. మరి కారణంగా ఈ రావణుని కాల్చున్నారు. మీరు చెప్పాల్సిన అవసరం ఉందని మేము అడుగుతా ఉన్నాం. ఈ ఏదైతే ఈ రావణ దహనాన్ని వేయాలని వేయని పక్షంలో మరి మా ఏవైతే దళిత సంఘాలు ఉన్నాయో బెల్లంపల్లిలో ఉన్నాయో కాకుండా యావత్ నియోజకవర్గంలోని జిల్లాలోని దళిత సంఘాలను ఏకం చేసి మరి మేము చేసే ప్రతిచర్యలను కూడా మీరు మరి చూస్తూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ మీరు చేసినట్లయితే జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. జరగబోయే పరిణామాలకు మీరే బాధ్యత వహించాలని మా దళిత సంఘాల ఐక్యవేదిక హెచ్చరిస్తా ఉన్నది.
వద్దు అని చెప్పేసి తెలంగాణ దళిత సంఘాల ఉమ్మడి దళితుల దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళు ప్రతిచర్యగా భూమి పూజ కూడా చేసినారు. కానీ మేము ఏదైతే ద్రావిడ రాజ్యాల చక్రవర్తి, బహుజన రాజ్యాల చక్రవర్తి రావణుని దహనం చేయొద్దని చెప్పేసి రెండు రెండు వేల పదహారులో కూడా ఇదే దళిత సంఘాల వేదిక నుంచి పిలుపుడం జరిగింది. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క విగ్రహాన్ని కాల్చే పద్ధతిని విరమించుకున్నారు. మళ్ళీ హిందూ ఉత్సవ కమిటీ అని బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇవాళ హిందూ ఉత్సవ కమిటీ వాళ్ళు ఇవాళ ఒక ఒక పేరుతో ముందుకొచ్చి ఇవాళ బొమ్మలు కాల్చే పద్ధతిని మళ్ళీ బెల్లంపల్లిలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చర్యకు ప్రతిచర్య అనే విధంగా ఇవాళ వాళ్ళు వాళ్ళు ప్రవర్తించేదాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే రావణాసురుడు రావణ బ్రహ్మ అని అంటున్నారు, మేమంటున్నాము మా రావణ బ్రహ్మ మా దళితుడే అని చెప్పేసి, దళిత రాజ్యాల చక్రవర్తి అని చెప్పేసి ఇలా ఇలా మేము చెప్తున్నాము. ఈ యొక్క ఈ రావణ దహనాన్ని ఆపకపోతే దళిత సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి మేము పిలుపునిచ్చినాం. ఇలా బెల్లంపల్లి పట్టణం నుంచే కాదు, నియోజకవర్గంలో ఉన్న దళితులందరం కూడా ఏకం చేసి ఖచ్చితంగా ఈ రావణ దహనం అడ్డుకుంటామని చెప్తున్నాం. ఇలా దళిత సంఘాల ఆధ్వర్యంలో ఇదే రావణ బ్రహ్మకు, రావణాసురునికి ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది. మేము దశల వారీగా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. ఈ రావణ దహనం ఆపేంత వరకు కూడా రాజీ లేని పోరాటమే చేస్తామని, శాంతియుతంగా మా పోరాటం చేసి మా హక్కులు కాపాడుకుంటామని తెలియజేసుకుంటూ జై రావణ, జై జై రావణ.